హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే కొంచెం బయట పని ఉంది, అందుకని చెప్పేసి రెడీ అవుతున్నాను. ఇంకెలాగో ఇంకెట్టా స్నానం చేయాలి కదా అని చెప్పేసి హెయిర్ ప్యాక్ కూడా వేసుకున్నానండి. పనిలో పని నేను వచ్చేసి ఇప్పుడు ఆనియన్ హెయిర్ ప్యాక్ అనేది వేసుకున్నాను. మీకు కావాలంటే ఆల్రెడీ నేను వీడియో పెట్టున్నాను, చూడండి. కుదిరితే లింక్ ఇస్తాను షార్ట్ వీడియోలో, ఓకేనా? ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కమ్మలు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంక ఈ pcod వల్ల ఏంటంటే మనకు జుట్టు అనేది బాగా రాలిపోతూనే ఉంటుంది. పెరిగేదేమో దేవుడు ఎరుగు, ఇంక అసలు పెరగనే పెరగదండి. నాకు తెలిసి ఉన్న జుట్టు ఊడిపోతూనే ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఈ పీసీఓడిలో కూడా మనకి 2 రకాలు ఉంటాయి. మనకి థైరాయిడ్ అయితే 2 రకాలు కూడా ఉంటాయి కదండి. అదేవిధంగా థైరాయిడ్ లాగానే మనకి pcod కూడా 2 రకాలు అయితే ఉన్నాయి. నాకైతే థైరాయిడ్ లేదు దేవుడి దయ వల్ల, కాకపోతే pcod అని మాత్రం ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే నేను చెక్ చేయించుకున్నాను కూడా. కాకపోతే దీనివల్ల ఏంటంటే నేను బాగా వెయిట్ వస్తున్నాను. ఈ pcod అంటే నీటి బుడగలు ఉన్న వాళ్ళకి ఏంటంటే 2 రకాలు ఉంటాయండి. ఒకటేమో కొంతమంది బాగా పీల్చకపోతారు, అంటే ఒళ్ళు అనేది తగ్గిపోతుంది, సన్నగా అయిపోవటం ఉంటుంది. ఫస్ట్ రకం వచ్చేసి పీసీఓడిలో సన్నగా అయిపోవడం, రెండో రకం వచ్చేసి లావు అవుతారండి. ఈ నీటి బుడగల వల్ల ఏంటంటే లావు అయిపోతారు. నాకైతే ఉంది రెండో రకము. ఫస్ట్ రకం ఉన్నా బాగుండు, ఒక రవ్వ తగ్గిపోతే ఏం కాదు, మరీ లావు వస్తేనే ఇబ్బంది కదా. కాకపోతే చూద్దాం, కొంచెం డైట్ చేస్తా అలా ఉన్నాను కాబట్టి ఈ మాత్రమైనా ఉన్నాను, లేకపోతే ఒళ్ళు వచ్చేసేదేమో బాగా. మీకైతే తెలుసా pcod అనేది 2 రకాలు ఉంది అనేది? మనకి థైరాయిడ్ ఏ విధంగా ఉంటుందో pcod కూడా అదే విధంగా ఉందండి. నాకైతే ఫస్ట్ తెలియదు, డాక్టర్ చెప్పిందనమాట నేను చెక్ చేయించుకున్నప్పుడు. నేను ట్రీట్మెంట్ ఏం తీసుకోలేదండి, ఎందుకంటే అసలు ఆ ట్యాబ్లెట్స్ వాడాకే ఇంకా నాకు వెయిట్ వచ్చేసానమాట. ఎందుకంటే అంతకుముందు వాడాను అనమాట. ఫస్ట్లో ఒక 6 months 7 months treatment అయితే తీసుకున్నాను అనమాట. దానివల్ల ఇంకా వెయిట్ వచ్చేసాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా మా హస్బెండ్ అక్కడ కూర్చొని ఉన్నారండి. టిఫిన్ అయితే చేసేసారు, నేను చేయాలి, ఇంకా స్నానం చేశాక తిందాంలే అని చెప్పేసి ఆగాను. లేకుంటే ఇద్దరం కలిసే తింటామన్నమాట ఖచ్చితంగా. తనైతే ఇంక ముందే పెట్టేశాను, మళ్ళీ నేను స్నానానికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, మన వల్ల పక్కన ఎందుకు ఇబ్బంది పెట్టడం. నేనైతే ఉప్మా చేశానండి. ఈ ఉప్మా ఏంటంటే వీక్లీ వన్స్ ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో నేను టిఫిన్ ఎక్కువగా చేస్తానండి, ఖచ్చితంగా టిఫిన్ అనేది ఉంటుంది. ఇంకెప్పుడో లేకుండా ఉండేది ఎప్పుడంటే మా హస్బెండ్ ఎప్పుడు ఇంటి దగ్గర ఉండరు కదా, అప్పుడైతే ఉండదనమాట. అంటే డ్యూటీకి వెళ్ళినప్పుడు, రావడం కుదరనప్పుడు, ఎర్లీగా డ్యూటీకి వెళ్ళినప్పుడు మాత్రమే చెయ్యను. నేను ఒక్కదాన్ని ఉంటే అసలు ఏం చేయనండి, తినాలనిపించదు నాకైతే. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పప్పుల పొడి అలాగే ఉప్మా అయితే చేశాను. ఈ ఉప్మా రెసిపీ కావాలంటే చెప్పండి, ఎందుకంటే నేనైతే ఈ ఉప్మాలో పాలు పోసి చేస్తానండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మాకు బోర్ కొట్టిద్ది, మాకు తినము అన్న వాళ్ళు కూడా తింటారనమాట.
ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి పాలు పోసి చేయడము, చాలా టేస్ట్ ఉంటుంది ఇదైతే. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే వీక్లీ వన్స్ అంటే ఇబ్బంది ఏం లేదు, చేసిన టిఫినే మళ్ళీ చేయను అనమాట. చపాతీ అంటే చపాతీ, పూరి, ఇంకా ఇడ్లీ, దోశ అవన్నీ చేస్తానండి వారంలో ఖచ్చితంగా. ఇక్కడ ఏంటంటే తడి మీద ఉన్నప్పుడే జుట్టు అనేది ఆర్పుకోవాలి, అంటే సారీ చిక్కు తీసుకోవాలి, లేదంటే బాగా హెయిర్లో ఊడిపోతుంది. చూస్తున్నారు కదా నాదైతే ఎంత పొడుగు జుట్టు అండి, ఇలా అయిపోయింది. కాకపోతే ఇంక ఈ pcod వల్ల ఏం చేయలేం కదా, ఉన్నదాన్ని కాపాడుకుంటే చాలు, పెరగపోయినా ఇబ్బంది లేదు, ఉన్నది ఉన్నట్టుంటే చాలు అనేది నా ఫీలింగ్ అయితే. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఇంకా మీకు ఏమన్నా హెయిర్ ప్యాక్ కానీ ఏమన్నా స్కిన్ కేర్కి సంబంధించి ఏమన్నా కావాలంటే కమెంట్ చేయండి. నేనైతే రెగ్యులర్గానే యూస్ చేస్తూ ఉంటాను కాబట్టి చూపిస్తాను. మీరు అడిగారంటే కొంచెం కొత్తగా కూడా చూపిస్తాను ఏమన్నా అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ హెయిర్ కట్ కూడా చేయించాలండి, తర్వాత ఎప్పుడో చూద్దాం. బ్యూటీ పార్లర్కి వెళ్ళి కట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏమక్క నీకు రాదంటే స్టెప్ కటింగ్ చేయించుకోవాలనేది నాకు చాలా ఇష్టం. That's for blog అండి. Thank you.